ఫ్రిడ్జ్ కొందామని షాప్కి వెళ్ళామనుకోండి, ఎంత ఫ్రిడ్జ్ కావాలి అని అడుగుతారు. మనము ఇంతది పెద్దది చిన్నది అని చెప్పగానే ఇది 400 లీటర్లు, ఇది 300 లీటర్లు అని చెప్తారు. ఫ్రిడ్జ్ని లీటర్లతో చెబుతారు. స్టార్టింగ్ లీటర్ ప్రైస్ 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ మోడల్ అనుకోండి, 300 లీటర్లు ఉందనుకోండి, 30,000 నుంచి స్టార్ట్ అవుతుంది. శ్రీ మాత్రే నమః. ఫ్రిడ్జ్ తీసుకోవాలి అని అనుకునే వాళ్లకు ఈ వీడియో ఒక్క పాయింట్ అయినా ఉపయోగపడుతుంది, అందుకనే షేర్ చేస్తున్నాను. మనము ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఎంతమంది ఉన్నాము, ఏ విధంగా వాడుకుంటాము, మనకి ఏ అవసరాలు ఉన్నాయి అనే దాన్ని బట్టి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ని మనం ప్లాన్ చేసుకొని ర్యాక్స్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. బాటిల్స్ ఎక్కువ ఉంటాయా, ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయా, వెజిటబుల్స్ ఎక్కువ ఉంటాయా, పచ్చళ్ళ బాటిల్స్ ఎక్కువ ఉంటాయా, ఇంకా ఒక్కొక్కరికి ఇంకా ఎవరి ఎవరి తినే దీన్ని బట్టి వాళ్ళము మనం ర్యాక్స్ అనేది కంఫర్ట్గా సెట్ చేసుకోవాలి. వాటి కోసమే చూసుకోవాలి. ఇంకోటి ఏమంటే ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, 350 లీటర్స్ 300 లీటర్స్ కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం ఎక్కువ పెట్టుకున్న పెద్ద ఫ్రిడ్జే వస్తుంది దానికి. ఇంకా అంటే ఇంకా పెద్దది కొనాలనుకుంటే వాళ్ళ ఇష్టం. అంటే ఒక మనిషికి 100 లీటర్స్ 100 లీటర్ల వరకు ఫ్రిడ్జ్ తీసుకోవటం చాలు. అంటే అప్పుడు మరీ ఎక్కువ పెట్టకుండా అవసరమైన వాటి వరకే పెట్టాలంటే సరిపోతుంది. ఇవన్నీ 500 లీటర్స్ అట్లా ఉంటాయి. ఇవి ఈ డబుల్ డోర్ ఫ్రిడ్జ్లన్నీ కూడా. మనం సింగిల్ డోర్ దగ్గరకు వచ్చేద్దాం. సింగిల్ డోరు స్టార్టింగ్ వచ్చేటప్పటికి 12-13 వేల నుంచి మొదలవుతుంది బేసిక్ ఫ్రిడ్జ్. అంటే డిజైన్స్ అవన్నీ ఏమి లేకుండా కొంచెం నార్మల్ ఫ్రిడ్జ్ వచ్చేటప్పటికి 12-13 వేల నుంచి. అదే ఫ్లవర్ వచ్చిందనుకోండి ఒక రేటు ఉంటుంది. ఆ విధంగా కంపెనీని బట్టి ఒక 1000 అటు ఇటు అటు ఇటుగా ఉంటుంది. ఇప్పుడు మనం కొనాలనుకున్నప్పుడు 2-3 షాపులు, మినిమం 3 షాపులు అయితే కంపల్సరీగా చూసారంటే మీకు మోడల్ అర్థమవుతుంది, ప్రైస్ అర్థమవుతుంది. తర్వాత వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో మనకు ఒక కొత్త పాయింట్ అయితే తెలుస్తుంది. ఒక్కొక్కళ్ళు చాలా క్లియర్గా చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒకదాని గురించి చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒకదాని గురించి చేస్తారు. ఫ్రిడ్జ్ ఎప్పుడైనా ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకున్నప్పుడు, మనం ఎలాంటి ఎలక్ట్రానిక్స్ తీసుకోవాలన్నప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చింది చూసుకోవాలి ఒకటి. రెండోది, ఒక్కోసారి కొత్తగా వచ్చిన మోడల్ తీసేసుకున్నాం అనుకోండి, అది ఫెయిల్ అయింది అనుకోండి, ఇంకా దాని పార్ట్స్ కూడా దొరకవు, దానికి సంబంధించింది ఏమి ఉండదు. అందుకని అది మరీ కొత్తగా వచ్చింది తీసుకోవాలి అని అనుకున్నారంటే కొంచెం కొంచెం మనం సాహసం చేయాలని చెప్పుకోవాలి. అది ఒకవేళ ఒకసారి మేము క్రాంప్టన్ ఫ్యాన్ తీసుకున్నాము, లేటెస్ట్ కొత్తగా వచ్చింది, కొత్తగా రిలీజ్ అయింది, స్టాండ్ ఫ్యాన్ తీసుకున్నాము. అది 6 మంత్స్ తర్వాత గాలికి కింద పడింది, ఇంకా పార్ట్స్ దొరకలా, ఎందుకంటే అది ఫెయిల్యూర్ మోడల్. అంటే అప్డేటెడ్ మోడల్ ఏదన్నా ఎలక్ట్రానిక్లో తీసుకోవాలంటే ముందర దానికి సిద్ధపడి ఉండాలి. అది సక్సెస్ అవుతుందో తెలీదు ఆ మోడలు, తర్వాత అది మంచిగా వెళ్ళిపోతుందో తెలీదు. అందుకని దానిని దృష్టిలో పెట్టుకొని మనం బేస్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడు ఎప్పుడైనా కూడా ఆఫర్లు ఎప్పుడు పెడతాడు, ఇంకా దీన్ని తర్వాత ఏదైనా కొత్త మోడల్ వస్తుంది, ఈ ఇంకా 2-3 నెలల్లో వస్తుంది, 4 నెలల్లో వస్తుంది అన్నప్పుడు బాగా ఆఫర్ పెడతాడు. లేదు పండగలప్పుడే ఏం చేస్తారంటే ఒక కొంచెం పర్సంటేజ్ అటు ఇటుగా పెట్టేస్తారు. ఈ ఏ పండగకైనా జనవరి 1కి, ఉగాదికి, దసరా, దీపావళి వీటన్నిటికీ కూడా మ్యాక్సిమం 3 నుండి 4 వేల మధ్యలో ఆఫర్లు నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎలా నడుస్తాయి అంటే మనం 10,000 ఫ్రిడ్జ్ తీసుకున్నాం అనుకోండి, ఒక 1000 రూపాయలు తేడా వస్తుంది. 20,000 ఫ్రిడ్జ్ తీసుకున్నాం అనుకోండి, 2,000 తేడా వస్తుంది. అంతకన్నా ఎక్కువైతే మీకు ఎక్కడా తేడా రాదు. షోరూంలో తీసుకున్నా చిన్న షాప్లో తీసుకున్నా కూడా ఒక 30,000 ఫ్రిడ్జ్కి 2 నుంచి 3 వేలు వాటిల్లో మనకి ఆ ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలోనో లేకపోతే కొంచెం అక్కడ మనిషి మనకి భరోసా ఇస్తాడు, ఇది ఉందంటే ఏం లేదండి, ఈ మోడల్ బాగుంది, ఈ చెప్పేదాన్ని బేస్ చేసుకొని మనం తీసుకుంటాం అంతే. ఇప్పుడు ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఇది అంటే నిలువుగా రెండు ఉన్నాయి కదా. ఇది 50,000 పైనే ఉంది, 60,000 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. మ్యాక్సిమం ఏంటంటే ఇవి స్టార్టింగ్లో చాలా రేట్లు ఉన్నాయి, ఇప్పుడైతే తగ్గిపోయినాయి, ఇవి బాగా తగ్గిపోయినాయి. ఒకటి ఇట్లాంటి ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఒక సైడ్ అంతా స్టోరేజ్ పాయింట్ పెట్టుకోవాలి, ఇంకో సైడ్ మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుని ఇష్టపడి తీసుకుంటే కరెంటు కూడా కొంచెం ప్లాన్ చేసుకోవాలి. ఎట్లా అంటే మనము ఒక డోర్ తీస్తే పైనుంచి కింద వరకు, ఇది 600 లీటర్స్ ఉంది, 300 లీటర్స్కి ఒకేసారి డోర్ ఓపెన్ చేసేసి క్లీన్ చేసుకోవాలన్నా లేదంటే చిన్నది పెద్దది పెట్టాలన్నా చూడండి, అంటే అది పవర్ వచ్చేటప్పటికి మనకు ఆ విధంగా దానికి తీసుకునే దానికన్నా డోర్ తీసినప్పుడు వేసినప్పుడు వచ్చే దీని మెయింటెనెన్సే మనకి పవర్ బిల్లు కూడా వస్తుంది. ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి, వాటర్ కూలింగ్ వాటర్ అని, లేదు అంటే మనకి లోపల మెసేజ్ వస్తుంది, ఈ ఐటెం పాడైపోతుంది, ఈ ఐటెం పాడు అవుతుంది, పాడుగా ఒక్కొక్క ఆప్షన్కి ఒక్కొక్క రేటు పెంచుతూ ఉంటాడు. అవి మనం వాడుకోవడం అన్నా తెలియాలి, లేదు అంటే ఇష్టపడి ఇష్టపడి తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే మామూలుగా డబుల్ డోర్ ఫ్రిడ్జ్ వస్తుంది కదా, 300 ఇగోండి ఇవి. ఈ ఫ్రిడ్జ్కి ఏమని చెప్తున్నాడు, కన్వర్టబుల్ అని చెప్తున్నాడు. అంటే పైన డీప్ ఫ్రిడ్జ్ ఉంది కదా, దాన్ని మనకు అవసరమైనప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది వైఫై ఆపరేటింగ్ అని చెప్పాడు. రెండు ఉంటాయి దీనికి. ఇప్పుడు ఎక్కువ మామూలుగా మ్యాక్సిమం ఈ ఫ్రిడ్జ్లు బాగా నడుస్తాయి. ఈ డబుల్ డోరు 350 లీటర్సు, 380 లీటర్సు, 320 లీటర్స్ మధ్యలో ఉంటాయి. రేటు కూడా అలాగే ఉంటుంది మనకి 32, 33 నుంచి 38, 40 మధ్యలో, 30, 40 వేల మధ్యలో నడుస్తాయి ఈ ఫ్రిడ్జ్లన్నీ కూడా. అయితే కన్వర్టబుల్ అంటారు మన చూడండి, కన్వర్టబుల్ ఫ్రీజర్ అని వచ్చాడు. ఈ కన్వర్టబుల్ అనేది కరెక్ట్గా తెలుసుకోవాలి. ఎట్లా అంటే ఒక్కొక్క చోట సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కన్వర్టబుల్ అంటే రెగ్యులర్గా ఒక 2 నెలలు 3 నెలలు అది కన్వర్ట్ చేయకూడదు. చేస్తే కనుక టోటల్ ఫ్రిడ్జే పాడైపోద్ది. ఏదో అవసరం వచ్చినప్పుడు ఒక 10 డేస్ 1 వీక్ వరకు మనం చేసుకోవచ్చు. ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, అన్ని డీప్లో పెట్టలేం కదా, అప్పుడు అవసరమైనప్పుడు చేసేసుకోవచ్చు.
లేదు మనం ఒక లాంగ్ ఒక 3 మంత్స్ ఊరు వెళ్తున్నాము, ఊరు వెళ్తున్నప్పుడు కొంచెం లగేజ్ ఉంది ఫ్రిడ్జ్లో, ఆ లగేజ్ కోసం పైనని మనం ఫ్రిడ్జర్ లాగా తయారు చేసేసి ఫ్రిజర్ని తీసి ఫ్రిడ్జ్ లాగా పెట్టేసుకుని కిందది ఆపేసుకోవటం కరెంట్. ఇలా చిన్న చిన్న పాయింట్స్ తెలుసుకొని ఫ్రిడ్జ్ కొంటేనే మనకి పవర్ బిల్లు సేవ్ అవుతుంది, వాడుకునేటప్పుడు సంతోషంగా ఉంటుంది. Thank you all.